ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు అందరూ బాగుపడాలంటే ఊరు బాగుపడాలన్నా మనం కులం బాగుపడాలంటే మన జాతి బాగుపడాలంటే విద్య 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 చదువు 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 ప్రతి ఇంట్లో మీ అందరితో చెప్తున్న తలుగు చాలా మంది వస్తుంది ఇక్కడ ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల కానీ మో పిల్ల కానీ కానీ మీరు అప్పు చేసైనా సబ్బు చేసేనా పిల్లల్ని బాగా సజ్జించానని నేను మీకు మనసారా కోరుతా ఉన్నా నేను కేంద్రంలో మంత్రిగా పనిచేసినా రైల్వే మంత్రిగా పనిచేసినా కార్మిక శాఖ మంత్రిగా పనిచేసినా హిమాచల్ ప్రదేశ్ కు గవర్నర్ గవర్నర్గా పనిచేసిన అయినా ఈరోజు నేను ముందు నిలబడాలంటే కారణం ఏంటి నేను ఒక ఖరీఫ్ కుటుంబం నుంచి వచ్చిన మా ఇంట్లో ఎవరు పెద్ద చదువుకోలే మా ఇంట్లో ఎవరు రాజకీయ నాయకులు లేరు కానీ మా అమ్మ ఉల్లిపాయలు అవుతుండే ఆమె చదువుకోరా బిడ్డ అని చెప్పి నాకు చెప్పింది కాబట్టి ఆమె నాకు స్ఫూర్తించి చదివిస్తుంది కాబట్టి నేను చదువుకున్న తర్వాతనే నన్ను గుర్తించి నాకు పని వచ్చిందని నేను చదవకపోతే గవర్నర్ కాకపోతుండే మంత్రి కాకపోతుండే ఇవాళ ముచ్చర్ల గ్రామాల్లో నేను నిలబడకపోతుండే అని నేను మనసాను చదువుకొని ఐఏఎస్ కావాలి పెద్ద పెద్ద ఉద్యోగాలకు కావాలి డాక్టర్ కావాలి అడ్వకేట్ కావాలి నేను మళ్ళీ ఒకసారి అందరి అందరిమానా చేస్తాను ఎప్పుడైనా కూడా అదేవిధంగా మన సాంప్రదాయం వీరప్ప దేవాలయం తొందర తమ్మరేది మనన్న కాబట్టి మనందరం కూడా మన సాంప్రదాయాన్ని మన పద్ధతిని మన యొక్క సంస్కృతిని మన యొక్క ఆశలను మన పద్ధతులను అన్నింటినీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉందని నేను మీకు హృదయపూర్వకంగా మనం చేస్తున్నాను